ఈత పిట్టలు ఉంటాయి, రెండు ఈత పిట్టలు, మగ పిట్ట ఆడిపిట్ట ఉంటే ఇదా ఇలాగనే గూడు రావాలి.
చెప్పు.
మగ పిట్ట ఈడ ఆగాలి, ఆడిపిట్ట గూడు మొత్తం వాళ్ళకి వచ్చుకొని ఈడ గుడ్లు పెట్టాలి. ఈ గుడ్లు పిల్లలు లేపుకున్న దాకా ఈ పిట్ట నీళ్ళకు వానకు దేనికి తడవకుండా ఈ గూట్లో ఉంటుంది.
మగ పిట్టను ఉంచుకోవాలి.
మగపిట్ట మగపిట్ట చూసుకుంటూ ఉంటుంది. ఆడిపిట్ల గుడ్డు పెట్టుకొని పిల్లలు లేపుకుంటుంది. లేపినాక ఈ గూడు చెదిరిపోతుంది, పిట్టలు లేచిపోతాయి. ఇలాంటివి మీరు ఏనాడైనా మీరు పెట్టగలరా?
అల్లుతారా?
అల్లుతారా?
ఏం లేక పిట్టలాక.
ఎన్నో పాటలు తిక్క తిక్క పాటలు పాడితే తిక్క తిక్క పాటలు కూడా పోయి వాట్సాప్లో పెట్టుకొని పెట్టిస్తే ఆడ ప్రోగ్రాంలో అందరినీ మాట్లాడతారు. ఇలాంటివి గూళ్ళు అల్లి అల్లి ఆడ చూపించేయగలరా మీరు?
ఎంత చదువు చదివినా ఇది అల్లుతారా?
ఎంత చదువు చదివినా కన్ ఎంత పెద్ద రాజు అయినా కూడా దీన్ని అల్లలేడు, పెట్టలేడు. పెడతారా మళ్ళా ఇలాగనే?
ఎట్ట అల్లుతారు?
చెప్పేది నువ్వు చెప్పేది.
ఏ నేను
గూడును అల్లిన వాళ్ళు మంచిని ఎలాగైనా బతికించగలరు.
మంచిని బతికిస్తున్నా.
ఇలాంటి గూళ్ళు ఆడ అల్లాలే.
అల్లాలే.
అల్తారా?
ఆ?
అల్తారా మీరు? అల్లేటట్టుంటే ఆర్డర్ సప్లై పెట్టండి.